ఎస్సీల వర్గీకరణ ఈ అంశాన్ని అనవసరంగా చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేస్తా ఉన్నాడు. ఇది దేశానికి మంచిది కాదు ఈ వర్గీకరణ, దళిత విభజన అనేది. దళితులను విభజిస్తే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మాదిగలు ఎక్కువగా ఉన్నారు, దక్షిణ భారతదేశంలో మాలలు ఎక్కువగా ఉన్నారు. ఈరోజు తెలంగాణ ఆంధ్ర రెండు కావడానికి కారణం ఈ దళిత విభజన. దళితులకు కరెక్ట్ గా రాజ్యాధికారాన్ని చేతికి ఇవ్వకుండా పోవడం. ఇదే ఆయన ఉన్నాడు ఎవరు, కిరణ్ కుమార్ రెడ్డి స్థానంలో దామోదర్ రాజనరసింహ అప్పుడు ఉన్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ని ముఖ్యమంత్రి చేసుంటే ఈ దళిత విభజన జరిగి ఉండేది కాదు. మరి రాజశేఖర్ రెడ్డి చచ్చిపోయిన తర్వాత రోసేను కిరణ్ కుమార్ రెడ్డి కాకుండా అక్కడ ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహనే చేసి ఉంటే ఇది జరిగి ఉండేది కాదు. దామోదర్ రాజనరసింహ లాంటి మంచి దళిత నాయకుల్ని దూరంగా పెట్టడం వల్ల దళిత విభజన జరిగింది. ఈ ప్రాంతంలో మాలలు ఎక్కువగా ఉన్నారు. మాలల్లో ఈరోజు మార్పు వచ్చింది. పాదయాత్ర మొదలు పెట్టారు కుప్పంలో, ఇచ్చాపురం దాకా వెళుతుంటే పాదయాత్రలు ప్రతి దగ్గర రాత్రి కూడా పోలీస్ స్టేషన్ లో రాజమండ్రి డిఎస్పి వాళ్ళు చిత్రహింసలు పెట్టారు. ఇదే ప్రజాస్వామ్యం, ఇదే చంద్రబాబు నాయుడు చేసేటువంటి పరిపాలన. నియంతలాగా తయారవుతున్నాడని చంద్రబాబు నాయుడుకు నేను సున్నితంగా తెలియజేస్తూ, ఎస్సీల వర్గీకరణ జోలికి పోవద్దు, ఇది నీకు నష్టం వస్తుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా నష్టం వస్తుంది అని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.